Shalom everyone, I am Sarita, a student of the Holy Torah at A C T C Seminary. ఈ వారం Torah గ్రంథములో ముప్పై ఆరవ పర్ష బెహాలోతెఖా లేదా బెహలోత్కా అంటే నీవు దీపాలను వెలిగించినప్పుడు అని అర్థం. సెఫర్ తోరానందు ఇది ముప్పై ఆరవ పర్ష. సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండమునందు ఇది మూడవ పర్ష. ఈ పర్ష యొక్క మూడవ అలియా వాక్య భాగములు సెఫర్ బెమిద్బర్ లేదా సంఖ్యాకాండము తొమ్మిదవ అధ్యాయము ఒకటి నుండి పద్నాలుగు వచనముల వరకు. ఈ పర్షా యొక్క మూడవ అలియాలో ఎలోహిం మోషేతో మాట్లాడి ఇజ్రాయేలీలు ఈజిప్టు నుండి విడుదలైన తర్వాత రెండవ సంవత్సరంలో పస్కా పండుగను ఆచరించమని ఆజ్ఞాపిస్తాడు. ఈ పండుగను మొదటి నెలలో పదునాలుగవ రోజున సాయంకాలంలో యావే నియమించిన విధానం ప్రకారం జరుపుకోవాలి. అయితే కొంతమంది వ్యక్తులు మృతదేహం వల్ల అపవిత్రులై ఉండి పస్కా ఆచరించలేకపోయారు. వారు మోషే మరియు అహరోనులను సమీపించి తమ అపవిత్రత వల్ల పస్కా అర్పణను సమర్పించకుండా ఎందుకు నిషేధించబడాలని ప్రశ్నిస్తారు. మోషే ఈ విషయాన్ని యావే సన్నిధిలో అడుగగా ఎలోహిం ఒక ప్రత్యేక నియమాన్ని ఇస్తాడు. అపవిత్రత లేదా దూర ప్రయాణం వల్ల పస్కా ఆచరించలేని వారు రెండవ నెలలో పదునాలుగవ రోజున పస్కాను జరుపుకోవచ్చు. ఈ రెండవ పస్కా కూడా అదే నియమాలతో, అనగా పులియని రొట్టెలు మరియు చేదు కూరలతో ఆచరించాలి. అయితే ఎవరైనా అపవిత్రం కాకుండా లేదా ప్రయాణంలో లేకుండా కావాలని పస్కాను ఆచరించకపోతే వారు ఇజ్రాయేలీల నుండి నిర్మూలించబడతారు. ఈ విధంగా ఈ అలియా యావే ఆజ్ఞల పట్ల విధేయత, పస్కా పండుగ యొక్క పవిత్రత మరియు అందరికీ దానిని ఆచరించే అవకాశాన్ని చూపిస్తుంది. ఇలాంటి మరిన్ని Torah పాఠాలను తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. షలోం లెహిత్రోత్.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.